Welcome to Saritha Natural Vibe. Telangana రాష్ట్ర వ్యాప్తంగా గత వారం నుండే బతుకమ్మ సంబరాలు మొదలైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా ముందే బతుకమ్మ పండగ కంటే ముందే కాలేజీలోను, స్కూల్స్లోను, ఇంకా ప్రభుత్వ కార్యాలయాల్లోనూ బతుకమ్మ ఉత్సవాలు జరుపుకుంటున్నారు. తెలంగాణలో ముఖ్యమైన పండగల్లో బతుకమ్మ పండగ ఒకటి. బతుకమ్మ పండగ అనగానే మహిళల్లోనూ చిన్నారుల్లోనూ అత్యుత్సాహం కనపడుతుంది. ఈ పండుగను 1000 సంవత్సరముల క్రితం పూర్వం నుండే జరిపించడం ఆనవాయితీగా వస్తుంది. బృహదమ్మ అనగా పార్వతీదేవి నుంచి శివలింగాన్ని వేరు చేసినందుకు గాను తమ దుఃఖాన్ని చోళులకు తెలియచేస్తూ మేరు పర్వతంలా పూలను పేర్చి బతుకమ్మను నిర్వహించడం మొదలుపెట్టారు మన తెలంగాణ వాసులు. అలా ప్రతి ఏడాది బతుకమ్మను జరపడం ఆనవాయితీగా వస్తుంది. బతుకమ్మ పండగ నుండి రకరకాల కథలు ప్రాచుర్యంలోకి వచ్చాయి. గౌరీదేవిని పూలమాలలతోనూ పూలతోనూ పూల మధ్యలో ఉంచి పూజించడం, రకరకాల నైవేద్యాలు నివేదించడం. మొదటి రోజు జరుపుకునే పండుగను ఎంగిలి పువ్వు అంటారు. ఒకరోజు ముందే వెంపల చెట్టుని తీసుకొచ్చి నాటుతుంటారు. బతుకమ్మ పండగకి మెయిన్గా తంగేడు పూలు, గుమ్మడి పూలు, గుమ్మడి ఆకులు, ఇంకా వివిధ రకాల పత్రి, వివిధ రకాల పూలు, అన్ని రకాల పూలను తీసుకొచ్చి బతుకమ్మను పేర్చి మధ్యలో అమ్మవారిని ఉంచి గౌరీదేవిని రకరకాల నైవేద్యాలతోనూ పూలతోనూ రకరకాల కీర్తనలతోనూ అమ్మవారిని సేవిస్తూ కోలాటాలతోనూ వివిధ రకాల నృత్యాలతోనూ అమ్మవారిని చక్కగా పూజిస్తూ ఉంటారు. ఖమ్మంలో ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాలలో బతుకమ్మ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా స్టూడెంట్సే కాకుండా కాలేజీ యాజమాన్యం మొత్తం పార్టిసిపేట్ చేశారు. అందరూ చాలా చక్కగా ఆనందోత్సాహాల మధ్య పూలన్నీ తీసుకొచ్చి బతుకమ్మలు పేర్చి ఇప్పటి జనరేషన్ పిల్లలు మన ఆచారాలు సాంప్రదాయాలు మర్చిపోకూడదనే ఉద్దేశంతో, మన పండుగలు కనుమరుగవకూడదనే ఉద్దేశంతో చాలా చక్కగా పిల్లలకు అర్థమయ్యే రీతిలో కాలేజీ యాజమాన్యంతో పాటు పిల్లలు కూడా చాలా చక్కగా బతుకమ్మను పేర్చి అందరూ చక్కగా సాంప్రదాయమైన దుస్తులను ధరించి చాలా ఘనంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు.
అమ్మవారిని ఈ విధంగా స్తుతిస్తూ పాటలు పాడుతుంటారు. ఒక్కో పువ్వు నాసిగన, పిరికెడు గంధం నా మెడన, చిటికెడు కుంకుమ నానుసుట, జలజల కొమ్మలు సంపంగి మొగ్గలు, రక్ష శ్రీ గౌరమ్మ మమ్మల్ని కాపాడు గౌరమ్మ అంటూ గౌరీదేవిని కొలుస్తూ ఉంటారు. 9 రోజుల బతుకమ్మకు సమర్పించే వివిధ నైవేద్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాము. ఎంగిలి బతుకమ్మకు నువ్వులు, నూకలు, బియ్యం పిండి కలిపి ప్రసాదం చేసి పెడుతూ ఉంటారు. రెండవ రోజు బతుకమ్మ అటుకుల బతుకమ్మ. బెల్లము అటుకులు కలిపి నైవేద్యంగా సమర్పిస్తుంటారు. మూడవ రోజు బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ. ముద్దపప్పు, పాలు, బెల్లము కలిపి ప్రసాదం చేసి అమ్మవారికి నివేదిస్తారు. నాలుగవ రోజు బతుకమ్మ నానబియ్యం బతుకమ్మ. నానబెట్టిన బియ్యము, పాలు, బెల్లం కలిపి ప్రసాదంగా చేసి నివేదిస్తుంటారు. ఐదవ రోజు బతుకమ్మ అట్లు బతుకమ్మ. అట్లు సమర్పిస్తుంటారు. ఆరవ రోజు అమ్మవారు అలుగుతూ ఉంటుంది. ఆ రోజు ప్రసాదం ఏమీ పెట్టరు. ఏడవ రోజు బతుకమ్మ వేపకాయల బతుకమ్మ. బియ్యం పిండిని వేయించి వేప పండు ఆకారంలో వచ్చే విధంగా ప్రసాదం చేసి అమ్మవారికి నివేదిస్తూ ఉంటారు. ఎనిమిదవ రోజు బతుకమ్మ వెన్న ముద్ద బతుకమ్మ. నువ్వులు, వెన్న, బెల్లము కలిపి అమ్మవారికి నివేదిస్తుంటారు. ఇక సద్దుల బతుకమ్మ అంటే చివరి రోజైన బతుకమ్మను సద్దుల బతుకమ్మ అంటారు. అమ్మవారికి పెరుగన్నము, చింతపండు పులిహోరను నివేదిస్తూ ఉంటారు. చివరి రోజు అమ్మవారిని చాలా ఘనంగా పూజించి చెరువులో కానీ గంగలో నిమజ్జనం చేసి వస్తూ ఉంటారు. అలా నిమజ్జనం చేసి వచ్చిన అనంతరం దేవాలయంలోకి వెళ్ళి గంటలు కొట్టి దేవుడి దర్శనం చేసుకుంటారు. ఇంకా ఖమ్మం అర్బన్ మండలంలోని గోపాలపురంలోని శ్రీ విద్యానికేతన్లో కూడా చాలా అంగరంగ వైభవంగా బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. అక్కడ యాజమాన్యం, స్టూడెంట్స్ కూడా. ఈ కార్యక్రమంలో అందరూ స్కూల్ యాజమాన్యంతో పాటు పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. కోలాటాలతోనూ వివిధ నృత్యాలతోనూ అమ్మవారిని చాలా చక్కగా పూజించారు. బతుకమ్మ తల్లికి కాదేది అనర్హం పూజకి పువ్వు అన్నట్టు అన్ని రకాల పువ్వులు, గుమ్మడి పువ్వ పునే గౌరమ్మ, గుమ్మడికాయ పునే గౌరమ్మ అంటూ, ఇంకా తంగేడు పువ్వ పునే గౌరమ్మ, తంగేడు కాయ పునే గౌరమ్మ అంటూ వివిధ రకాల పూలు, అన్ని రకాల పూలు అర్హమైనవిగా చెప్పుకుంటూ ఉంటారు.
బతుకమ్మ పండగ 9 రోజులు కూడా మహిళల్లోనూ పిల్లల్లోనూ చాలా చక్కని స్నేహభావము, అవినాభావ సంబంధం ఏర్పడుతుందనేది ఒక నమ్మకము. చాలా ఆనందంగా గడుపుతూ ఉండడం విశేషము. కులము మతము అనే తేడా లేకుండా, ఎలాంటి భేదభావం లేకుండా అందరూ చాలా భక్తి భావంతోనూ అమ్మవారికి ఘనమైన పూజలు నిర్వహిస్తూ ఉండటం విశేషం. మన హిందూ సంప్రదాయంలో మన హిందువులకున్న గొప్పతనం అలాంటిదని చెప్పుకోవచ్చు. బతుకమ్మ వేడుకలు నిర్వహించిన అనంతరం స్కూల్ యాజమాన్యం దస్తీ బిస్తీ అని గీస్తూ ఉంటారు. ఈ విధంగా మర్చిపోతున్న సంప్రదాయాలను చాలా చక్కగా గుర్తుపెట్టుకొని మరీ నిర్వహించడం చాలా గమనార్హం. తెలంగాణ ప్రభుత్వం జాగృతి అనే ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టి మరుగున పడుతున్న మన సాంప్రదాయాలు, ఆచారాలు అందరికీ అర్థమయ్యే రీతిలో మేల్కొల్పు కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అంతేకాకుండా జాగృతి కార్యక్రమంలో జరిగే ఈ బతుకమ్మ పండగకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, సౌకర్యాలను కల్పించడం చాలా గర్వించదగిన విషయం. ఇలా జాగృతి కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాతనే బతుకమ్మ పండగ బాగా ప్రాచుర్యంలోకి రావడం గర్వించదగిన విషయం. ఇలా ఇంటింటా బతుకమ్మ, ఊరూరా బతుకమ్మ, పల్లెల్లోనూ పల్లెటూరులోనూ చాలా ఘనంగా పూజలు అందుకుంటున్న బతుకమ్మలో ఉన్న ఆ గౌరీదేవి, అందరూ ఆ గౌరీదేవి కృపకు పాత్రులవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చిందో లేదో మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.